కొబ్బరి మొక్కలకి ఇన్ని పేర్లు ఉంటాయని తెలియదు.
రెడ్ కలర్ షార్ట్ అనమాట ఇవి.
ఆహా. చేతికి అందుతాయి ఆ బొండాలా?
అదే
డ్వార్ఫ్ కొబ్బరి అన్నారు అక్కడ, నేను అడిగాను.
అదే డార్క్. అదే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ఒక్కో పేరుతో పిలుస్తారు.
ఆహా. ఏ షార్ట్ వెరైటీ రెడ్గా వస్తుందా?
షార్ట్ వెరైటీస్ అనమాట. అని నీ అంత హైట్ అవ్వగానే కాయలు కాస్తాయి.
బొండం కూడా రెడ్,
అవునా?
బొండం కూడా రెడ్గా ఉంటుంది అదే ఇది.
నీళ్ళు ఎక్కువ ఉంటాయంట.
మలేషియన్ గ్రీన్
ఆహా. మామూలుగా హైట్ పెరుగుద్ది ఇది.
లాంగ్ ఇది.
ఆహా.
దాంట్లో షార్ట్ వెరైటీ కూడా ఉన్నాయి, అవి వేరే ఉన్నాయి.
ఆహా. రౌండ్గా కాస్త రౌండ్గా ఉంటుందా కాయ? కొబ్బరి ఎక్కువ ఉంటుందా
రౌండ్గా కొబ్బరి ఎక్కువ ఉంటుంది, నీళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి.
అయితే మంచిదే కదా.
సంవత్సరాలు ఇది,
ఇదా? ఆహా.
అంతకన్నా ఎక్కువ ఉండదు.
ఆహా.
ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ నాలుగో సంవత్సరం నుంచి కాపు కాస్తుంది, ఇరవై ఐదు సంవత్సరాలు వస్తుంది కాపు. తర్వాత తీసేసి మొక్క కొత్త వేసుకోవాలి.
ఆహా.
అది మలేషియన్ గ్రీన్ అంటే.
కొబ్బరికి ఇన్ని పేర్లు ఉంటాయని మనకు తెలియదు. పెద్ద కాయ, చిన్న కాయ, నీళ్ళున్న బొండం ఇవ్వు అట్లా అడుగుతాం మనం మార్కెట్లో.
గంగా భవాని అది.
గంగా భవాని ఇంత బొండం వస్తుందండి మామూలుగా
మొత్తం అయితే మూడో నాలుగు కాస్తాయి అంతే. ఒక గెలకు మూడో నాలుగో వస్తాయి అంతే.
ఒక గెలకి? సంవత్సరానికి ఎన్ని వస్తాయి గెల?
సంవత్సరానికి పన్నెండు నెలలు పన్నెండు గెలలు వస్తాయి.
ఆహా, నెలకోటి వస్తానే ఉంటుందా? ఎక్కడ పెడదాం?